ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని గారపెంట గ్రామ పంచాయతీలో PM జన్మన్ పథకం ద్వారా గిరిజనులకు మంజూరైన గృహాలను త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు ఎర్రగొండపాలెం హౌసింగ్ డిఈ సురేష్.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలానికి 230 PM Janman కింద ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా గారపెంట పుల్లల చెరువు కింద వస్తుంది. దాంట్లో 106 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో 45 ఇండ్లు ఆర్డిటి సంస్థ ద్వారా నిర్మాణాలు చేపట్టి ఉన్నారు. ఇప్పటికే పునాదులు, ఫౌండేషన్ వేయడం జరిగింది. 12 ఇండ్లు మాత్రము మిగిలినవి బేస్మట్టానికి వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అవి కాకుండా ఒక 10 ఇండ్లు సొంతంగా ఒక కాంట్రాక్టర్ ద్వారా నిర్మాణం చేపట్టి ఉన్నాము. ఇవి కూడా బేస్మట్టాలు నిర్మించడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి. అవి కూడా మా పీడీ గారు అనంతపురంలో ఉన్న ఆర్డిటి సంస్థ వాళ్ళతో మాట్లాడి మిగిలినవి కూడా బ్యాలెన్స్ మంజూరు చేసి వాళ్ళకు కూడా ఇండ్లు కట్టించి చేస్తామని వాళ్ళు హామీ ఇచ్చున్నారు. కావున దయచేసి అవి కూడా ఆర్డిటి సంస్థ ద్వారా కట్టేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి కూడా చేయిస్తామని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఆర్డిటి ద్వారా కానీ సొంతంగా కానీ ఏమైనా కట్టుకునే వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళ ఇండ్లు ఆ కట్టే వాళ్ళకు సహకారం అందించి పూర్తిగా రేపు 2-3 నెలల్లో స్లాబ్లు వేసి ప్లాస్టింగ్ చేసి పూర్తి స్థాయిలో ఇళ్లలో చేరేదానికి ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. కావున దయచేసి లబ్ధిదారులందరూ వారి వారి ఇళ్లను మీ సహకారంతో పూర్తి చేసుకుంటారని కోరుకుంటూ ఇట్లు హౌసింగ్ డిఈ వైపాలెం.